అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం బాబావారి పూజ కూడా అయిపోయిందండి. అందరూ తొందరగానే లేచి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మనకి పండగ పనులు ఉంటాయి కదండి, అవి చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కూడా. అందుకే ఇంకా నేను కొంచెం తొందరగా లేచి ఎర్లీగా ఇంకా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. బత్తాకాయలు పెట్టేసి ఇంకా స్వీటీ అయితే మాత్రం ఇదిగోండి ఇలాగా చూస్తుంది అన్నమాట అది స్వీటీ. ఇంకా దానికి బొట్టు పెట్టేసి ఇంక నేను ఉప్మా చేస్తున్నానండి. కరాచీ రవ్వ వేసి ఉప్మా చేద్దామని ఇంక ఇలాగైతే అందులో స్వీట్ కార్న్ గింజలు వేసానండి, వేసి చేస్తున్నాను. మొన్న గోధుమ రవ్వలో వేసి చేశాను కదా, ఈసారి కరాచీ రవ్వలో చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దామని. కానీ ఉప్మా అయితే మాత్రం సూపర్ ఉందండి, నాకైతే చాలా నచ్చింది. దేంట్లో వేసిన స్వీట్ కార్న్ పొత్తు గింజలు చాలా బాగుంటున్నాయి, స్వీట్ కార్న్ గింజలు. ఇంక ఇదిగోండి ఇలా వేసాను, వేరుశనగ గింజల బదులు వేరుశనగకాయల బదులు ఇలాగా స్వీట్ కార్న్ గింజలు వేసుకుంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి వేసుకొని చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది కూడా. స్వీటీకి కూడా ఉప్మా పెడుతున్నానండి, దానికి ఇష్టమే తింటుంది, మామూలుగానే తింటుంది. అందులో స్వీట్ కార్న్ వేసాను కదా, ఇంకా ఇష్టంగా తింటుంది. చూడండి ఎలా చూస్తుందో, ఏదన్నా తీసుకొస్తే రెడీగా కూర్చుంటుంది అన్నమాట అండి. నేను ఇందులో పెరుగు వేసుకుందంటే ఇంకా బాగుంటుంది. స్వీటీ టిఫిన్ తినేసింది కూడా, దాని టిఫిన్ కూడా అయిపోయింది. నేను తిన్నాను, అది తిన్నది కూడా టిఫిన్ ఉప్మా అయితే. ఇంకా కొంచెం పాలు వేసేసాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం నేను వంట చేసే వరకు ఇంకా అది ఏం అడగదు కూడా, ఇంకా పాలు వేసాను తాగుతుంది. ఇంక ఈ రోజుకైతే మాత్రం టిఫిన్ అయింది. ఇంకా వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చారు. ఏంటి అంటే చేమదుంపలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లము, బెండకాయలు. అందులో మాకు కూరగాయలు అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే బెండకాయలు గుర్తొస్తాయి అన్నమాట అండి తనకి. ఇంక సరే అని బెండకాయలు కట్ చేసి కూర చేద్దాం కదా అని ఇంకా నేను బెండకాయ టమాటా ఎగురు కింద వండుదామని తీస్తున్నాను. ఇంక ఈ లోపు ఇవన్నీ మర్చిపోయి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేయాలండి. ఇంట్లో ఒకటి లేదు కదా, కొంచెం ఈ పండగ పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చేస్తాను. ఈ లోపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా కూర కానీ బెండకాయ టమాటా చెప్పాను కదండి కర్రీ చేస్తానని. అందులో కూడా నేను ఒకటి వేయాలనుకుంటున్నాను. ఏంటంటే రైస్ కడిగి పక్కన పెట్టేసాను ఒక స్టవ్ మీద. ఈ స్టవ్ మీద ఏమో బెండకాయ కూర అవుతుంది. దీంట్లో కూడాను స్వీట్ కార్న్ వేద్దామని అనుకున్నానండి, అవి కూడా వేసాను. కానీ అది కూడా వేసిన బెండకాయ అండి, ఆ కూర కూడా మంచి టేస్టీగా వచ్చింది. నాకైతే నేను ఎప్పుడు తినలేదు కదా, బెండకాయ తిననండి, ఇష్టం ఉండదు. అయితే స్వీట్ కార్న్ వేసాను కదా, అందుకు ఎందుకో చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే మొక్కలు అవి పైన వేయాలండి. ఈరోజు పైకి వెళ్ళి బంతి మొక్కలు వేయాలి, పచ్చిమిర్చిని బంతి మొక్కలను. పచ్చిమిర్చి ముచ్చుకలు ఉంటాయి కదండి కాడలు, అవి తీసేసి కవర్లో వేసాను. ఇంకా కీరా తిందాం కదా అని ఇంకా కట్ చేసి పెట్టుకున్నానండి, కొంచెం ఖాళీ టైం ఉన్నప్పుడల్లా తినచ్చు కదా అని. ఇంకా బాక్స్లో వేసేసి పక్కన పెట్టాను. కూర కూడా అవుతుంది. ఇదిగోండి చెప్పాను కదండి స్వీట్ కార్న్స్ వేసానని. కూర అయితే నాకైతే చాలా బాగా నచ్చింది కూడాను. బెండకాయ అయితే ఇష్టంగా తినను కానీ కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, అది వేసుకొని తి తినే తినేసా తింటున్నమాట అండి. ఇంక స్వీట్కి కూడా చాలా ఇష్టం.
ఇంకా దానికి కూడా పెట్టేస్తాను. ఇలా ఉందన్నమాట అండి బెండకాయ ఇగురు. ఎవరికైనా పులుసు తింటారు తింటారు కానీ మా ఇంట్లో ఇగురే అండి ఎక్కువగాను. ఎక్కువగా అంటే ఎప్పుడు బెండకాయ తెచ్చినా ఇగురే తింటారు. ఎగురే ఇగురే వండాలి కంపల్సరీ. అందుకే ఈసారి వెరైటీగా ఉంటుంది కదని స్వీట్ కార్న్ కూడా వేసి పెట్టి వండాను. స్వీటీ కూడా అన్నం పెట్టేస్తున్నానండి. ఇంకా ఇది చూసారా, బొట్టు లేకపోతే అస్సలు చూడలేం స్వీటీని. ఆ బొట్టు ఏంటో కానివ్వండి మొత్తం స్టిక్కర్లు ఊడిపోతున్నాయండి. పాపం ఉంచుకుంటుంది, అది కావాలని తీయదు. అవి ఇప్పుడు ఇంతవరకులా ఉండట్లేదులేండి, గమ్ము కూడా మనం పెట్టుకున్న ఉండటం లేదు కదా, ఇంకా దానికి అసలు ఉండదు. ఇంకా అందుకనని నేను తర్వాత పెడదాను మళ్ళీ స్నానం చేపించిన తర్వాతని ఇంకా దానికి అన్నం పెట్టేసి అన్నం పెట్టేసాను. తినేసి ఇంక ఈవినింగ్ పైకి వచ్చానండి. కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి ఇంకా ఈ పువ్వులు మందారం ఒకటి ఉంది సరేలే అని పక్కన పెట్టాను, తల్ల పెట్టుకుందాము కదా అని. ఇంకా ఇక్కడ పని కూడా ఉందిలేండి, మొక్కల్లో చాలా పని ఉంది చెయ్యాలి. ముందైతే మాత్రం మొక్కలకు వాటర్ వేసేస్తున్నాను. మొక్కలకు వాటర్ వేసేసి అన్ని మొక్కలకి మళ్ళీ ఆ మొక్కలు వేయాలండి. చెప్పాను కదండి బంతి మొక్కలు పచ్చిమిర్చి ఉన్నాయని, ఇంకా అవి కూడా వేసేయచ్చని. అందులో చాలా టైం పడుతుందండి, అయినంత మట్టికి అవుతుందని కొంచెం కొంచెం చేస్తే కానీ అవ్వదండి పని. ఎందుకంటే ఇవి ఇంట్లో చేసుకోవాలి పండగ పనులు. అందులో ఈసారి అయితే కొంచెం అలానే పని కొంచెం తగ్గించానులేండి. ఇంతవరకు అయితే పెయింటింగ్ వేసుకోవడము అలా చేసేదాన్ని. ఇంక ఇక్కడైతే ఏమీ వేయలేదులేండి, బాగానే ఉంది కదా అని ఇంకా వేయలేదు. ఇంక మామూలుగాను ఇంకా మొక్కలు ఈ పని పైన టెర్రస్ పైన కూడా చాలా డస్టీగా ఉందండి. ఎందుకంటే మొక్కల్లో అన్ని పిచ్చి మొక్కలు వచ్చేసినాయి కదా, ఇంకా మొక్కలన్నీ తీయాలి ఒకటి. ఇంక ఈ రోజు నుంచి మొక్కలు వేసేసి ఇంకా మొత్తం కొంచెం క్లీన్ చేద్దాం అయినంత మట్టికి పండగ వరకు. ఇంకా పండగ కూడా అయితే సరే అండి, లేకపోతే ఇంకా పండగ అయిన తర్వాత మిగిలిన పని చేద్దాం కదని ఈ రోజైతే మాత్రం స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే మొక్కలకు వాటర్ వేసేసి తర్వాత అప్పుడు మొక్కలు పని చేస్తానండి. ఎందుకంటే వాటర్ వేస్తేనే కదా వేస్ట్ మొక్కలు కొంచెం ఏదన్నా ఉంటే లాగ్గానే వస్తాయి తడికి నాని, అందుకోసమని మొక్కలకు వాటర్ వేసానండి. ఈ లోపు నాకు వాటర్ ట్యాంక్ నిండేసరికి కొంచెం అది కూడా ఆరుతుంది కదండి వచ్చి అదిని కొంచెం ఏదైనా క్లీనింగ్ చేయడం అది చెయ్యొచ్చు అన్నట్టుగా వాటర్ ట్యాంక్ ఒకటి కడగాలండి. అందు అది టైం కుదరటం లేదు నాకు. ఇంకా ఈ వీడియోలు చేయటం ఇంట్లో పని అలా సరిపోతుందండి. ఎక్స్ట్రా ఏదైనా చేద్దామని అవ్వటం లేదు కానీ దానివల్ల ముందైతే మాత్రం మొక్కలకి వాటర్ వేసేసి వేసేస్తున్నాను. ఇంకా ఈ మొక్కలకి వాటర్ వేసిన తర్వాత అప్పుడు మొక్కలు పని చేస్తానండి. ఏమే ఏమేమి మొక్కలు వేసానో ఏంటో మీకు కూడా చూపిస్తాను. కానీ అవి ఎలా వస్తాయో బతుకుతాయో బతకవో తెలియదు, కానీ ఎలా గ్రో అవుతాయో చూడాలండి. మూడు కలర్స్ అని చెప్పి ఇచ్చాడు వాడు. ఇంకా సారీ వాడు కాదు అతను, మూడు మొక్కలు ఇచ్చారన్నమాట అండి, మూడు కలర్స్ అని. కానీ అవి బతికిన తర్వాత అవి పూసేటప్పుడు చూడాలండి, మూడు కలర్స్ వచ్చాయా ఒకటే కలర్స్ వచ్చిందా అని. ఎందుకంటే ఇంతకుముందు నాకు అలాగే అండి, ఇవి పింక్ కలర్ పూలు కోస్తున్నాను చూసారా, అవి రెండు కలర్స్ ముద్ద ముద్ద అని చెప్పి ఇచ్చారు. కాకపోతే అది ఒకటే కలరు ర్యాక్ అయిపోయిందండి. అప్పటి నుంచి నేను మొక్కల దగ్గర నమ్మను కూడా, పువ్వులు ఉంటాయని నమ్ముతాను. కాకపోతే దాంట్లో పువ్వులు లేవు. ఇంకా అందుకే ఇంకేదైతే అది అయిందిలే అని తీసేసుకున్నాను. అందులో మూడు కట్టలు యాభై యాభై రూపాయలు చెప్పాడు. ఇంకా ఒకటి అడిగితే ఇచ్చారు. కాకపోతే ఆ ఒకటి నేను తీసుకోలేదులేండి, పచ్చిమిరపకాయ మొక్క తీసుకున్నాను, బంతి మొక్క వద్దని. ఇంకా అవి కూడా వేద్దాం కదని ఇదిగోండి కుండీలు అన్నీ తీసేనండి. వేరే మొక్కలు వేద్దాం కదా అని వేస్ట్ అన్నీ తీసేసానండి. కొన్ని తీసేసి మరి ఏమీ లేవు వేయటానికి, అందుకోసం కొన్ని తీసేయాల్సి వచ్చింది పాత మొక్కలు. ఇంక ఇవైతే మాత్రం వేసేస్తున్నానండి. కానీ చాలా టైం పట్టింది, అంటే వాటర్ ట్యాంక్ నిండి వరకు నిండిపోయినా సరే చేద్దాం అన్నట్టు ఇదిగోండి చెప్పానండి. ఇది కూడా పువ్వులు పోస్తుంది, కాకపోతే అది కూడా తీసేసానండి. ఇప్పుడు నాకు బంతి మొక్కలు అవి వేసుకోవాలి కదా పచ్చిమిర్చి అని. ఇంకెలాగండి మట్టి ఉంటాయండి, కుండీలు ఉన్నాయి కానీ వేద్దును మట్టి లేక ఇంకా ఉన్న వాటిల్లో అలా సర్దవలసి వచ్చిందండి. మళ్ళీ ఇవన్నీ ఒక క్లీన్గా నీట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలాగా మూడేసి మొక్కలు కలిపి చేసేస్తున్నాను. ఎందుకంటే ప్లేసు కుండీలు లేవు కదండి, కుండీలు ఏయో డబ్బాలు వేసేస్తాను కానీ మట్టి లేక ఉన్నట్లు కూడాను ఇంకా అలా అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. తర్వాత మళ్ళీ మట్టి తెప్పించి అప్పుడు వేస్తానండి. అందాక మాత్రం ఇలాగా అన్నీ కలిపి వేసేస్తున్నాను. కానీ పచ్చిమిర్చి అలాగే వేసేసానండి, రెండు మూడు కలిపేసి ఒకే దాంట్లోని. ఇదిగోండి చూసారా ఎంత వేస్ట్ గడ్డి వచ్చేసింది అంటే ప్రతి కుండీలో ఇలాగా ఉంది, చాలా గడ్డి వచ్చేసింది. ఇంకా అవన్నీ తీసేసి, అంటే ఇది ఇందులోని జిల్లేడు మొక్క వచ్చింది కదండి, వైట్ జిల్లేడు అనుకుని తెల్ల జిల్లేడు అనుకుంటే తీరా అది మామూలుది అయిపోయింది. ఇంకా అందుకోసమని అది వద్దని తీసేసి మళ్ళీ ఈ బంతి మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఆ చిన్నది దాంట్లోని అది పచ్చిమిర్చి మొక్క అండి, దాంట్లో మట్టి చాలలేదని మళ్ళీ ఇందులో మట్టి తీసి అందులో వేస్తాను. అలాగే సర్దుకోవాల్సి వస్తుందండి. చెప్పానండి మూడు రెండు మూడు వేసి కలిపి వేయాల్సి వస్తుందని, మూడు కలర్స్ అని చెప్పాడు. కానీ అయితే ఎర్ర పువ్వులు పూయాలి అప్పుడు కానీ తెలియదు ఎప్పుడు వస్తాయి ఏంటో. అవి పూసేదాకా నాకు కంగారేనండి, చూడాలి నా కళ్ళతోని అవి ఏ కలర్స్ వస్తాయా అని చూద్దాం, ఎలా చేస్తా ఎలా వస్తాయని, లేకపోతే మోసం చేశారా అని. ఎందుకంటే ఇంతకుముందు అలాగే నేను ఇదయ్యాను కదా, అందుకే నాకు నమ్మకం ఉండదండి చూస్తే. కానీ ఇంక ఇలాగ అన్నిట్లోని కొన్నాట్లో వేసేసాను కదా, ఇవన్నీ పక్కన పెట్టేస్తానండి. అంత అదిగోండి పక్కన పెట్టాను. ఇంకా తర్వాత పక్కన పెడతానండి. పెట్టి తర్వాత మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత అన్నీ సర్దుతానండి. ఇందులో మొక్కలు కూడా కొన్ని పనికిరాని ఉంటే అవన్నీ తీసేస్తున్నాను. ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది మొక్కలు కూడాను. ఇంక ఇలాగైతే ఒక కుండీలో కొన్ని మొక్కలు తీసేసి ఇప్పుడు తీసుకొచ్చిన కొత్త మొక్కలు వేయాల్సి వస్తుంది. చూసారా ఎంత మొక్కలు అన్నీ వేస్ట్ మొక్కలు వచ్చి వచ్చేసినాయి. ఇంకా అవన్నీ తీసాక ఇలా నీట్గా ఉంది. ఇంకా మొక్కలు వేసేసి ఆ పైన కూడా తుడవాలండి, ఎందుకంటే తుడిస్తే చీకటి పడితే తుడవను, కానీ ఇంకా అలా వదిలేస్తాను. మామూలుగా అయితే దాంట్లో ఎత్తి వేసేస్తానండి ఇలా అంతే. ఇంకా టైం కుదిరితేనే, ఇంకెలాగ నెక్స్ట్ డే కూడా పని ఉంటుంది కాబట్టి ఇంక మొత్తం అంతా ఒకేసారి చేస్తాను. ఎందుకంటే చూసారా, మూడేసి కలిపి రెండేసి అలాగ వేసేస్తున్నాను. కానీ అదే కొంచెం కుండీలు మట్టి ఉన్నాయనుకోండి, విడివిడిగా వేస్తేనా భలే ఉండు, బాగా పూసేవి కూడా వాటికి కూడా కొంచెం గ్రో అవ్వడానికి కూడా వీలు ఉంటుందండి. కాకపోతే ఏం చేయాలి, మట్టి లేదు, అందుకోసమని ఇలాగ అందాక అడ్జస్ట్ చేయటానికి అడ్జస్ట్ అవ్వడానికని ఇలా మాత్రం వేసేసాను. ఇంకా వీళ్ళ వేసి పక్కన కూడాను కాటన్స్ మొక్కలు ఉన్నాయి కదండి, పువ్వులు పూస్తాయి. ఇంకా అవి కూడా నేను కట్ చేసేసానండి, ఎందుకంటే బాగా ఇదిగా కనిపిస్తున్నాయి, మళ్ళీ చిగురేసుకొని వస్తాయి కదా. ఇంకా అందుకోసమని అవి కట్ చేసి పక్కన తీసేద్దాం అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోలేదండి. అవి మంచి కలర్స్ పింక్ కలర్లో ఉంటాయి కదా, మళ్ళీ అనవసరంగా కట్ చేయటం ఎందుకని ఇంకా అవి కట్ చేయకుండా అలా ఉంచేసాను. ఇంకా బంతి మొక్కలు పచ్చిమిర్చి అవి వేసేసాను కదా, ఇవన్నీ ఒక సైడ్కి పెట్టి వాటర్ వేసేసి అప్పుడు పెడతాయండి. ఎందుకంటే కంపల్సరీ మనం మొక్కలు వేసిన తర్వాత వాటర్ వేయాలి కదా, ఇంకా అందుకోసం. లేకపోతే ఇప్పుడు ఎండలు ఒకటి బాగా కాస్తున్నాయి, మన అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కానీ మనకి మాత్రమే వర్షాలు లేవు కదండి. ఈ ఎండ వల్ల మొక్కలు కూడా పాడైపోతున్నాయి. ఇంకా అందుకే మొక్కలు వేసినట్టు మళ్ళీ మర్చిపోతానేమో అని వాటర్ మాత్రం వేసేసాను. ఆ డస్ట్ చూడండి ఎంత వచ్చిందో మట్టితో సహా. ఇంకా అదంతాను మొత్తం క్లీన్ చేయాలండి. టూ అదేండి రెండు మూడు రోజులు పడుతుంది మొత్తం డాబా అంతా క్లీన్ అవ్వడానికి. చూద్దాం ఎంతవరకు అవుతుందో చూడాలి. ఇంకా ఇలాగ ఒక పక్కన పెట్టానండి. అందాక మాత్రం ఈ మొగలి చెట్టు ఉంది కదండి, ఆ మొగలి చెట్టు దగ్గర ఇంకా అలా పెట్టేసాను లైన్గాను. ఇంకా తర్వాత సర్దాలు మాట అండి, ఇక్కడ నుంచి తీసేస్తానండి, ఉంచను, వేరే చోట పెట్టేస్తాను. ఇవన్నీ కొంచెం కొంచెం మార్పు చేయాలనుకుంటున్నాను పైన మొక్కల్లో కూడాను. మనీ ప్లాంట్ కానీ ఇవన్నీ, మనీ ప్లాంట్ కూడా బాగా ఎదిగింది కానీ అది సరిగ్గా మొన్నటి వరకు సౌకర్యం లేక కొంచెం పాడైందండి, దాన్ని కూడా సరి చేయాలనుకుంటున్నాను. ఇంకెలా మొక్కల పని మాత్రం ఈ రోజు వెయిట్ మాత్రం ఇంత టైం పట్టింది. మళ్ళీ కిందకు వచ్చాక మళ్ళీ స్వీటీ చూసారా ఎలా కూర్చొని చూస్తుంది. ఇంకా వంటగదిలోకి వచ్చి కొంచెం గిన్నెలు అవన్నీ కడిగేసానులేండి, క్లీన్ చేసేసాను. ఇవిగోండి ఇలా టబ్లో వేసేసి ఇంకా కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదండి, కొబ్బరి ముక్కలు కూడాను కట్ చేద్దామని ఇంకా ప్లేట్లో పెట్టుకున్నానండి ముందు ఉన్న దాంట్లోనే. ఇంకా ముక్కలు కూడా కట్ చేసేసాను, ఇంకా పక్కన పైన పెట్టేస్తాను. ఈ లోపు జొన్న పొత్తు స్వీట్ కార్న్ పొత్తు ఉంటే కొంచెం బాయిల్ చేసి స్వీటీ నేను తింటున్నమాట. దానికి స్వీటీకి చాలా ఇష్టం పొత్తు అంటే. ఇంక ఈ లోపు మళ్ళీ ఇంక టైం అయింది కదా, అన్నం పెట్టేస్తున్నానండి స్వీటీకి. అన్నం తినేస్తుంది అనుకోండి, ఇంకా దాని గొడవ ఉండదు. మాకైతే పెసరట్టు అండి, మనకి పెసరట్టు ఇష్టం కదా, కానీ ఆ రోజు నైట్ కూడా పెసరట్టు కనిపించింది, తీసుకొచ్చారు. ఇంక పెసరట్టు తినేసి తినేస్తాం. స్వీటీ అన్నం పెట్టేసిన తర్వాత అప్పుడు పెసరట్టు తింటాం. అదే నాకు చాలా ఇష్టం కదండి పెసరట్టు అంటే. మీకు కూడా చాలాసార్లు చెప్పాను వీడియోలో, పెసరట్టు మా కాంబినేషన్ బాగుంటుందండి చట్నీతోని. ఇంక స్వీటీ కూడా అన్నం పెట్టేస్తున్నాను, తినేస్తుంది అండి అది. ఇప్పుడైతే మాత్రం దానికి తినిపించమంటుంది. మా అదే పప్పు టమాటా ఉంటే అది వేసి పెట్టేస్తున్నాను స్వీటీకి.
ఇంక దానికి అన్నం తినిపిస్తే చాలండి. దానికి అది తిన్నా తిందో, నేను తినిపిస్తేనే దానికి ఇష్టం. అది చూసారు, వీడియో మాత్రం తీయాలండి కంపల్సరీ. మళ్ళీ నేను మర్చిపోతానేమో అని మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంకా గిన్నెలు అవన్నీ మొత్తం టబ్బు పక్కన పెట్టానండి. వంటగదిలో పని ఏమీ లేదు, మొత్తం క్లీన్ అయిపోయింది. మార్నింగ్ ఏమీ ఉండదండి. ఇంకా నేను లేచి ఇంక ఫ్రెష్ అయ్యి బాబా వారికి పూజ అది చేసుకోవడమే. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు అయితే ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.